సైకాలజీ ప్రాక్టీస్ బిట్స్ previous year. మొదటి ప్రశ్న, ఆత్మభావన ఏ దశలో ప్రారంభమవుతుంది? క్రింది వానిలో పూర్వ బాల్య దశలో ప్రారంభమవుతుంది ఆత్మభావన అనేది. తర్వాయి ప్రశ్న, ప్రిన్సిపల్స్ ఆఫ్ సైకాలజీ గ్రంథకర్త ఎవరు? క్రింది వానిలో William James. Principles of psychology గ్రంథకర్త ఎవరంటే విలియం జేమ్స్. తర్వాయి ప్రశ్న, భాషా వికాసంపై ప్రయోగాలు చేసింది ఎవరు? క్రింది వానిలో భాషా వికాసంపై ప్రయోగాలు చేసింది చామ్స్కీ చేశారు. తర్వాయి ప్రశ్న, బాధను కలిగించే పరిస్థితులను ప్రయత్నపూర్వకముగా మరిచిపోవడాన్ని ఏమంటారు? దమనము అంటారు. బాధను కలిగించే పరిస్థితులను ప్రయత్నపూర్వకముగా మర్చిపోవడాన్ని దమనము అంటారు. తర్వాయి ప్రశ్న, ఈ క్రింది వాటిలో ఏది ఆనంద సూత్రాన్ని పాటిస్తుంది? అచిత్తు అనేది ఆనంద సూత్రాన్ని పాటిస్తుంది. తర్వాయి ప్రశ్న, పగటి కలలు కనడం ఏ రక్షక తంత్రం? స్వైరకల్పన. పగటి కలలు కనడం అనేది స్వైరకల్పన. తర్వాయి ప్రశ్న, విద్యా హక్కు చట్టం ప్రకారం ఉపాధ్యాయులు తగిన విద్యార్హత పొందకుంటే ఎన్ని సంవత్సరముల తర్వాత ఉద్యోగాన్ని కోల్పోతారు? ఐదు సంవత్సరాల తర్వాత. తర్వాయి ప్రశ్న, గోపి అనే విద్యార్థి చివరి వరుసలో కూర్చుని ఉన్నాడు. ఎనిమిదవ తరగతి గణిత ఉపాధ్యాయుడు బోర్డు మీద లెక్కలు చేస్తుండగా అతను ముందు వరుసలోకి వచ్చి కూర్చొని బోర్డును చూడసాగాను. అతనికున్న దృష్టి ఎలాంటిది? అశ్వదృష్టి, షార్ట్ సైట్. దీర్ఘదృష్టి ఉన్న వాళ్ళకి అంటే దూరంగా ఉన్న వస్తువులు మాత్రమే కనిపిస్తాయి. అశ్వదృష్టి ఉన్న వాళ్ళకి దగ్గర వస్తువులు మాత్రమే కనిపిస్తాయి. తర్వాయి ప్రశ్న, లోకేష్ అనే విద్యార్థి సాంఖ్యిక శాస్త్రంలో మంచి మార్కులు తెచ్చుకున్నాడు. దీంతో పాటు ఆ శాస్త్రం పట్ల తీవ్ర అభిరుచి, ఆసక్తి చూపడానికి కారణం? ఎస్ కారకం. తర్వాయి ప్రశ్న, నూతన విద్యా సంబంధిత విషయాలపై ఉపాధ్యాయుల వైఖరులు, అభిరుచులు తెలుసుకోవడానికి సౌకర్యవంతమైన అధ్యయన పద్ధతి క్రింది వానిలో? సర్వే పద్ధతి.
తర్వాత ప్రశ్న, సతీష్ అనే విద్యార్థి పక్కింటి రాజు విదేశాలలో ఉద్యోగం చేస్తుండడాన్ని గమనించి తను కూడా శ్రద్ధగా చదివి పైకి రావాలనుకోవడం అంతర్గత ప్రేరణ ఇది. తర్వాత ప్రశ్న, పిల్లలు గణితంలో ఎక్కాలు కంఠస్థం పెట్టడంలో ఈ స్మృతి ఉంటుంది. బట్టి స్మృతి ఉంటుంది. తర్వాత ప్రశ్న, పూర్వ బాల్య దశలో అమ్మాయిలు తండ్రి తండ్రి ప్రేమ అనురాగాలను అభిమానాన్ని కోరుకుంటారు. తల్లికి తల్లి వీరికి ప్రత్యర్థి. దీనిని క్రింది విధంగా అంటారు. ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటారు. పూర్వ బాల్య దశలో అమ్మాయిలు తండ్రి ప్రేమ అనురాగాలను అభిమానాన్ని కోరుకుంటారు. తల్లి వీరికి ప్రత్యర్థి. దీనిని క్రింది విధంగా పిలుస్తారంటే ఎలక్ట్రా కాంప్లెక్స్ అంటారు. తర్వాత ప్రశ్న, ఆట స్థలంలో ఆడుకుంటున్న విద్యార్థులను తరగతి గది లోపల నుంచి ఉపాధ్యాయుడు గమనించడం ఏ పరిశీలన క్రిందకి వస్తుంది? అసంచరిత పరిశీలన కిందకు వస్తుంది. అదేవిధంగా సహజ పరిశీలన, రెండు కరెక్ట్ ఆన్సర్లే. తర్వాత ప్రశ్న, అనిర్దేశిత మంత్రణాన్ని రూపొందించింది ఎవరు క్రింది వానిలో? కార్ల్ రోజర్స్ ప్రతిపాదించారు అనిర్దేశిత మంత్రణాన్ని. తర్వాత ప్రశ్న, శాబ్దిక పరీక్షలు వీరికి ఉపయోగించవచ్చును. శాబ్దిక పరీక్షలు అనేవి అక్షరాస్యులకి ఉపయోగించవచ్చు. తర్వాత ప్రశ్న, ఒక వ్యక్తిలో నిర్దిష్టమైన జ్ఞానము, నైపుణ్యము, ప్రతిస్పందనల సముదాయాన్ని ఏమంటారు? సహజ సామర్థ్యము అంటారు. తర్వాత ప్రశ్న, మనకు సం సంప్రాప్తించే జ్ఞానంలో తొంభై ఐదు శాతం ఈ జ్ఞానేంద్రియాల ద్వారా లభించింది. కన్ను, చెవి ద్వారా. తర్వాత ప్రశ్న, స్వయం వేగంతో అభ్యసించుట దీనితో సాధ్యమవుతుంది. కార్యక్రమేత అభ్యాసనం ద్వారా సాధ్యమవుతుంది.
తర్వాత ప్రశ్న, జ్ఞాన నిర్మా జ్ఞాన నిర్మాణాత్మక వాదానికి ఊతమిచ్చిన సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు క్రింది వానిలో? వైగాట్స్కీ రూపొందించారు. సాంఘిక సాంస్కృతిక సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరంటే వైగాట్స్కీ. తర్వాత ప్రశ్న, భానుమతికి తన తండ్రి తెచ్చిన పుట్టినరోజు కానుక తీసుకోవడం ఇష్టం లేదు, అలాగని తన చెల్లికి ఇవ్వడం కూడా ఇష్టం లేదు. ఇది ఏ రకమైన సంఘర్షణ? రెండు ఇష్టం లేదు కాబట్టి పరిహార పరిహార సంఘర్షణ. తర్వాత ప్రశ్న, ప్రక్షేపణం అనే పదాన్ని మొదటగా ప్రతిపాదించింది ఎవరు క్రింది వానిలో? సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించారు ప్రక్షేపణం అనే పదాన్ని మొదటిగా. తర్వాత ప్రశ్న, క్రొత్త విషయాలను కనుగొనడానికి ఉపయోగపడే ఆలోచన? నిర్దేశిత ఆలోచన. క్రొత్త విషయాలను కనుగొనడానికి ఉపయోగపడే ఆలోచన ఏదంటే నిర్దేశిత ఆలోచన. తర్వాత ప్రశ్న, రూబిన్ అనే మనోవిజ్ఞాన శాస్త్రవేత్త మొట్టమొదట ఈ ప్రత్యక్ష వ్యవస్థాపక నియమాన్ని వివరించాడు. ఆకృతి క్షేత్ర సంబంధ ఆకృతి క్షేత్ర సంబంధ నియమాన్ని వివరించాడు మొదటగా. తర్వాత ప్రశ్న, నైతిక వికాస సిద్ధాంతాన్ని రూపొందించింది ఎవరు క్రింది వానిలో? నైతిక వికాస సిద్ధాంతాన్ని కోల్బర్గ్ రూపొందించారు. తర్వాత ప్రశ్న, తరగతి గది ఏ రకానికి చెందినది? తరగతి గది నియమిత సమూహానికి చెందింది. తరగతి గది అనేది ఫార్మల్ గ్రూప్. తర్వాత ప్రశ్న, బోధన యొక్క ప్రధాన లక్ష్యం ఏమిటి? అభ్యాసనకు దోహదపడడం బోధన యొక్క ప్రధాన లక్ష్యం. ఇవి previous year psychology practice bits. మరిన్ని ప్రాక్టీస్ బిట్స్ కోసం మనం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.